Hello friends, welcome back to our channel. దేశీయ దిగ్గజ వాహన తయారీ సంస్థ టాటా మోటార్స్ భారత ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ప్రత్యేక బ్రాండ్గా పేరు సంపాదించింది. తక్కువ ధరలో నాణ్యమైన కార్లను అందించడంలో ఈ సంస్థకు తమదైన గుర్తింపు ఉంది. ఈ బ్రాండ్ నుంచి వచ్చిన టాటా టియాగో, టాటా టిగోర్ మోడల్ కస్టమర్లను బాగా ఆకట్టుకున్నాయి, కంపెనీకి లాభాలు తెచ్చిపెట్టాయి. ఇప్పుడు ఈ కార్లను మరింత అడ్వాన్స్డ్ ఫీచర్లను తీసుకువస్తోంది సంస్థ. ఢిల్లీలో జరగనున్న గ్లోబల్ మొబిలిటీ ఎక్స్పోలో టాటా టియాగో, టాటా టియాగో ఈవీ, టాటా టిగోర్ పేర్లతో మూడు అప్డేటెడ్ కార్లను లాంచ్ చేయనుంది. ఈ నేపథ్యంలో ఈ మోడళ్లకు సంబంధించి టీజర్లను ఈ సంస్థ విడుదల చేసింది. మొదట్లో పెట్రోల్, డీజిల్ వెర్షన్స్లో అందుబాటులో ఉన్న టాటా టియాగో కారు ఆ తర్వాత BS6 మోడల్కు తగ్గట్లుగా పెట్రోల్ వెర్షన్కు మాత్రమే పరిమితమైంది. అయినప్పటికీ సేల్స్లో ఏ మాత్రం వెనుకబడలేదు. దీనికి ప్రధాన కారణం ఈ కారు అందించే సేఫ్టీ అనే చెప్పాలి. తక్కువ ధరలో లభించడంతో పాటు 4 స్టార్ రేటింగ్ను సాధించిన హ్యాచ్ బ్యాక్గా టియాగో మంచి గుర్తింపు తెచ్చుకుంది. అదే సెగ్మెంట్లో భారత మార్కెట్లో వేరే ఏ కారు కూడా అందుబాటులో లేదు. అయితే టాటా మోటార్ సంస్థ ఈ టియాగో కారును ఎలక్ట్రిక్ వెర్షన్ కూడా లాంచ్ చేసింది. వినియోగదారులను బాగానే ఆకట్టుకుంది. ఇప్పుడు అప్గ్రేడ్ చేసిన టియాగో, టియాగో ఈవీని ఆటో ఎక్స్పోలో లాంచ్ చేయనుంది. 2020 జనవరిలో వచ్చిన మోడల్స్ తరహాలోనే ఈ రానున్న కార్లు కూడా ఉండబోతున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ మూడు కారు మోడళ్లు కొత్త కలర్ ఆప్షన్స్తో రావడంతో పాటు ఎక్స్టీరియర్, ఇంటీరియర్లో కొన్ని మైనర్ చేంజెస్ ఉండే అవకాశం ఉంది. టియాగోలో గ్రిల్, అలాయ్ వీల్ డిజైన్లలో అప్డేటెడ్తో పాటు కొన్ని ఇతర ఫీచర్లను జోడించి తీసుకురానున్నారు. ఇక టియాగో కారు ఇంటీరియర్ విషయానికి వస్తే కొత్త అప్హోల్స్టరీతో ఇతర ఎక్విప్మెంట్స్ ఇందులో ఉండనున్నాయి. అంతేకాకుండా ఈ కారులో కొత్త టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉండబోతోంది. Updated connected car technology, optional sunroof variants, new cabin colour స్కీముల్లో ఇది ఉండబోతోంది. టియాగో, టిగోర్ మోడల్ కార్లు రెండు కూడా 1.2 లీటర్ రివోట్రాన్ పెట్రోల్ ఇంజన్తో మాన్యువల్ AMT ఆప్షన్స్తో అనుసంధానించి రానున్నాయి. దీంట్లో ప్రస్తుతం ఉన్న ట్విన్ సిలిండర్ సిఎన్జితో టెక్నాలజీ సదుపాయం కూడా కొనసాగుతుంది. 5 స్పీడ్ మాన్యువల్ లేదా AMT automatic transmission ఆప్షన్స్తో ఇది అందుబాటులో ఉంటుంది. 86 BHP, 113 NM torque ఉత్పత్తి చేస్తోంది. ఈ టియాగో హ్యాచ్ బ్యాక్ ప్రస్తుత ప్రారంభ ధర 5 లక్షలుగా ఉంది. దీంట్లో టాప్ ఎండ్ వేరియంట్లు 10.33 లక్షలకు దొరుకుతోంది. మరోవైపు టిగోర్ సెడాన్ కారు 6 లక్షల నుంచి 9.40 లక్షల మధ్య ఉంది. అప్గ్రేడ్స్తో రానున్న ప్రస్తుత కార్లు కొద్దిమేర ధర ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. టియాగో ఈవీ ఎక్స్ షోరూమ్ ధర ప్రస్తుతం 7.99 లక్షల నుంచి 11.49 లక్షలుగా ఉంది. ఈ హ్యాచ్ బ్యాక్ రెండు బ్యాటరీ ప్యాక్స్ ఆప్షన్స్తో వస్తోంది. ఒకటి 19.2 kWh కాగా మరొకటి 24 kWh. ప్రస్తుతం ఉన్న XE, XT, XZ plus, XZ plus tech వేరియంట్లు మీడియం రేంజ్, లాంగ్ రేంజ్ అనే రెండు వెర్షన్లు రానున్న కార్లలోనూ కొనసాగే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.